హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు బుధవారం. ఈరోజు HubliMarket ఉంది. ఈరోజు ఈరోజు రెండు వేల ఆరు వందల బస్తాలు మాత్రమే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అన్న నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రునికి ఈరోజు సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అన్న. ప్రతి ఒక్క రైతు మిత్రునికి అన్న, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి అన్న. అసలు ప్రతి ఒక్కరు ఏ ఊరు నుంచి చూస్తున్నారంటే మనకు ఒక క్లారిటీ కోసం, అసలు మన ఛానల్ ఎక్కడెక్కడ చూస్తున్నారనే అవగాహన కోసం ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు అయితే మాత్రం దగ్గర దగ్గర డబ్బి బ్యాడిగి చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి అరవై వేల ఐదు వేల వరకు ఈరోజు డబ్బి బ్యాడిగి వేయడం అయితే జరుగుతుందన్న. క్వాలిటీ బాగుంటే డీలక్స్ వెరైటీ అయితే ఖచ్చితంగా అన్న మీరు వెళ్ళిన తర్వాత మంచి రేటు ఉందంటే మాత్రం దయచేసి డబ్బీ కానీ కడ్డీ కానీ దయచేసి ఏసీలో పెట్టడానికి మాత్రం నాకు తెలిసి అయితే మాత్రం ట్రై చేయొద్దన్న. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీరు అనుకున్నంత స్థాయికి వచ్చింది మార్కెట్, ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచడం వల్ల మీకు చాలా వరకు దాని గురించి సపరేట్గా ఒక వీడియో అయితే మనం అయితే చేయడం అయితే జరుగుతుంటుంది. ఖచ్చితంగా దాన్ని అయితే మాత్రం ఎవరు మిస్ చేయొద్దు. ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేస్తూ ఉన్నారు, ముప్పై వేల కానించి నలభై వేల వరకు కొన్ని క్వాలిటీలు వేస్తూ ఉన్నారు, నలభై వేల కానించి యాభై వేల వరకు కొన్ని క్వాలిటీలు, యాభై వేల కానించి అరవై వేల వరకు కొన్ని క్వాలిటీలు అన్న నీళ్లు కట్టకుండా ఉన్నాయి మాత్రం వర్షానికి పండినాయి యాభై ఐదు వేల కానించి అరవై ఐదు వేలు డెబ్బై వేల వరకు కూడా వేయడం అయితే మార్కెట్లో జరగడం అయితే జరుగుతూ ఉంది. అది క్వాలిటీని బట్టి. అదే గనక మనకు ఈరోజు కడ్డీ కూడా చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి యాభై ఐదు వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీ అంటే క్వాలిటీని బట్టి ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు మనకు ముప్పై వేల కానించి నలభై వేల వరకు, మనకు డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం నలభై కానించి యాభై వేలు, సూపర్ డీలక్స్ వర్షానికి పండినాయి వర్షం పండినాయి అయితే మాత్రం యాభై ఐదు ఆ రేంజ్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే అన్న ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో దగ్గర దగ్గర ముప్పై వేల వరకు కూడా క్వాలిటీ బాగుంటే ముప్పై వేల వరకు కూడా పదహైదు వేల కానించి ముప్పై వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. సర్పన్ వన్ జీరో టూ కూడా మనకు ముప్పై మూడు ముప్పై నాలుగు వేల వరకు కూడా పదహైదు వేల కానించి ముప్పై మూడు ముప్పై నాలుగు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. నా మార్కెట్కి వెళ్తున్న ప్రతి రైతు క్వాలిటీగా వర్ష తేమ తక్కువ వేసుకొని అసలు వేయకుండా తీసుకెళ్ళినా చాలా వరకు బాగుంటుందన్న. ఎందుకంటే తేమ ఎక్కువ ఉండడం వల్ల మీరు వేసేది కొంచెం తేమ ఎక్కువ వేస్తే బరువు పెరిగిద్దనే ఆలోచనతో మీరు ఆ విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి చేయడం వల్ల మీకే కింటాకు నాలుగైదు వేలు చాలా వరకు డ్యామేజ్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అది కొంచెం గమనించుకోండి. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే మనకు పదివేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు కొత్త కాయలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. అదే కడ్డీ తాలు చూసుకుంటే ఐదు వేల కానించి ఎనిమిది వేలు, మనకు సీడ్ తాలు డబ్బి కానీ అటువంటి రకాలు నాలుగు వేల కానించి ఆరు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఐదు వేల కానించి పదకొండు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఏసీ విషయానికి వస్తే కన్నా టూ డబ్బీ చూసుకుంటే ఇరవై వేల కానించి నలభై నాలుగు వేల వరకు ఈరోజు ఏసీ కాయలు అయితే హుబ్లీ మార్కెట్లో వేయడం అయితే జరిగింది. అదే గనక మనకు కడ్డీ చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే పదివేల కానించి మనకు దగ్గర దగ్గర పదహైదు వేల వరకు మాత్రమే ఓవరాల్గా మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే HubliMarket పరిస్థితి ఆ విధంగా ఉంది. ఈరోజు వరంగల్, ఖమ్మం, గుంటూరు అన్ని మార్కెట్లు మళ్ళీ సోమవారం అన్ని రీఓపెన్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.